నగరంలోని కాకతీయ నగర్లో ఈ నెల తొమ్మిదవ తేదీన గుమ్మడి నాగార్జునరావు ఇంట్లో జరిగిన దొంగతనం కేసులో నిందితుడిని అరెస్టు చేసి అతని నుంచి యాభై సవర్ల బంగారు ఆభరణాలు, రెండు మోటార్ సైకిళ్లు, కొంత నగదు స్వాధీనం చేసుకోవడం జరిగిందని, వాటి విలువ నలభై లక్షల రూపాయల వరకు ఉంటుందని ఎస్పీ ఏఆర్ దామోదర్ తెలిపారు. నగరంలోని జిల్లా ఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. రాజమండ్రి ప్రాంతానికి చెందిన ప్రభుకుమార్ అనే వ్యక్తి దొంగతనాలకు పాల్పడుతూ రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో కేసులు నమోదయ్యాయని తెలిపారు. ఇటీవల నగరంలో వాహనాలు తనిఖీ చేస్తుండగా నిందితుడు ప్రభుకుమార్ అతని వద్ద బంగారు ఆభరణాలు ఉండటంతో అనుమానంతో అదుపులోనికి తీసుకుని విచారించగా ఒంగోలుతో పాటు చీరాలలో కూడా దొంగతనం చేశారని, అదే కాకుండా అతనిపై అనేక కేసులు ఉన్నాయని అన్నారు. నిందితుడి వద్ద నుంచి సొత్తును రికవరీ చేసి రిమాండ్కు పంపించడం జరుగుతుందని అన్నారు. వారం రోజుల్లో జరిగిన నేరాన్ని అధ్యయనం చేసి విభిన్నంగా పరిశీలించి క్రైమ్ పోలీసులు, టూ టౌన్ పోలీసులు, తాలూకా పోలీస్, జిల్లా క్రైమ్ పార్టీ తిరిగి నిందితుడిని పట్టుకోవడం జరిగిందని వారికి రివార్డు ప్రకటిస్తున్నానని అన్నారు. సమావేశంలో A S P crime Sridharbabu, two town inspector Jagadish, police సిబ్బంది పాల్గొన్నారు. ఇంటి యజమాని నాగార్జునరావు మాట్లాడుతూ అతి తక్కువ సమయంలో తమ ఇంట్లో జరిగిన దొంగతనం కేసులో ఛేదించి బంగారు ఆభరణాలు, నగదును అందజేసినందుకు చాలా సంతోషంగా ఉందని పోలీసులకు ధన్యవాదాలు తెలిపారు.
ఇతని మీద దాదాపు ఇరవై కేసులు ఉన్నాయి. గుంటూరు, వై విజయవాడ, అలాగే రాజమండ్రి, వైజాగ్, అనకాపల్లి ఈ ఏరియాల్లో, అలాగే హైదరాబాద్లో కూడా ఒక నాలుగు ఐదు అఫెన్సులు చేస్తున్నారు. మొత్తం ఇప్పటి వరకు అయితే ఇరవై ఐదు అఫెన్సులు ఇతని మీద ఉన్నాయి. మనకు ఒంగోలులో లాస్ట్ ఒక ఫోర్ డేస్ బ్యాక్ ఒక గుమ్మడి నాగేశ్వరరావు అనే ఆయన ఇంట్లో దాదాపు యాభై సవర్ల బంగారు నైట్ దొంగతనం జరిగింది. వెళ్తూ వెళ్తూ దొంగ ఈ పలివెల ప్రభుకుమార్ అనే వ్యక్తి దొంగతనం చేసి వాళ్ళు పెళ్ళికి వెళ్ళున్నారు ఓనర్స్. ఆ టైంలో ఇతను డోర్ బ్రేక్ చేసి నైట్ వన్ థర్టీ ఆ టైంలో ఇంట్లో ఉన్నటువంటి దాదాపు యాభై సవర్ల బంగారు, నగదు, లక్ష ఎనభై వేల రూపాయల నగదు, వెళ్తూ ఒక బండి కూడా తీసుకెళ్ళడం జరిగింది. టూ వీలర్ బండి తీసుకెళ్ళడం జరిగింది. సో ఇమ్మీడియట్లీ అది మనకు ఓనర్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫామ్ చేయటం, పోలీస్ టీంలు కూడా క్లూస్ టీంలు అన్నీ వెళ్ళడం, ఆ సీన్ ఆఫ్ అఫెన్స్లో అన్నీ కలెక్ట్ చేయడం జరిగింది ఎవిడెన్స్. అలాగే మనం వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఈ అబ్బాయి అదే దొంగ బండి వేసుకొని మనం ఇదే పనిగా మన టీంలన్నీ తిరుగుతున్నాయి, ఈ ఇక్కడే తిరుగుతుంది బండి అని చెప్పి మనం ట్రాక్ చేయడం జరిగింది. ఇతను పట్టుకుంటే ఇతని దగ్గర ఒక లాడ్జ్లో ఈ ఇంటాక్ట్ ప్రాపర్టీ, ఈ మొత్తం నలభై లక్షల రూపాయల ప్రాపర్టీని మనం సీజ్ చేయడం జరిగింది. అలాగే ఇతను విజయనగరంలో, అలాగే రీసెంట్గా చీరాల్లో ఒక బైక్, విజయనగరంలో ఒక బైక్, అలాగే ఒంగోలులో ఒక షట్టర్ అఫెన్స్ చేశారు, దాంట్లో కూడా ఒక అరవై వేల రూపాయలు, విజయనగరంలో దాదాపు ఐదు సవర్ల బంగారం కూడా దొంగతనం చే జరిగింది, అది కూడా ఇక్కడ కన్ఫెస్ చేశారు. సో ఇతన్ని పరిశీలిస్తే ఇతని బ్యాక్గ్రౌండ్ని దాదాపు ఇరవై ఐదు కేసుల్లో ఇతను అంతర్రాష్ట్ర దొంగగా చలామణి అవుతూ హైదరాబాదు అక్కడ కొన్ని పోలీస్ స్టేషన్లో కూడా దొంగతనాలు చేయడం జరిగింది. జల్సాలకు అలవాటు పడ్డట పడ్డటువంటి జీవితం అతనిది. అతనికి షీట్ కూడా ఓపెన్ అయ్యి చేయడం జరిగింది. అలాగే ఈ కేసులో సత్వరం స్పందించి ఇమ్మీడియట్లీ టూ టౌన్ సిఐ వాళ్ళ టీం అందరూ కూడా ఈ పేర్లన్నీ ఉన్నాయి దీంట్లో. సిసిఎస్ సిబ్బంది, వన్ టౌన్, తాలూకా ఈ సిబ్బంది అంతా కూడా ఇమ్మీడియట్లీ దీంట్లో చాలా ఎక్కడెక్కడ ఈ దొంగతనం జరిగిన తర్వాత వెహికల్ ఎక్కడెక్కడ వెళ్ళింది, అతని మూమెంట్లన్నీ ట్రాక్ చేస్తూ మనం పట్టుకోవడం జరిగింది. అలాగే క్రైమ్ అడిషనల్ ఎస్పీ గారు కూడా వాళ్ళ teams, two town C I Jagadish వాళ్ళ టీం అంతా కూడా దీంట్లో చక్కగా పనిచేశారు. ప్రాపర్టీని కూడా ఒక్క ఆర్నమెంట్ మిస్ కాకుండా మనం దీంట్లో రికవరీ చేయగలిగాం. మీరు చూశారు, ఆ ఓనర్ గారు కూడా చాలా ఆనందంగా ఈ కేసుని ఇంత చేజ్ చేశారు, పోలీసులకి మేము రుణపడి ఉంటాం అనేసి. సో ఈ కేసు ఛేదించినటువంటి వీళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. నేను తెలియజేసింది ఏంటంటే, మీరు వెళ్ళేటప్పుడు మీ ఇంట్లో విలువైన వస్తువుల్ని అవి కొంచెం జాగ్రత్తగా, ఇంటి దగ్గర ఎవరన్నా విలువైన వస్తువులు ఒక సారి వెళ్తున్నప్పుడు ఫంక్షన్స్కి కానీ అలాంటప్పుడు మీ ఇంట్లో ఎవరినైనా పెద్దవాళ్ళని పెట్టి వెళ్ళడం, అలాగే తప్పదనుకున్నప్పుడు ఆ ప్రాపర్టీని జాగ్రత్తగా వేరే ప్లేసుల్లో తెలిసిన వాళ్ళ దగ్గర, మీకు నమ్మకమైన వ్యక్తుల దగ్గర ఉంచడం, అలాంటి చర్యలు తీసుకోకపోతే ఆ లాక్ చేసినటువంటి ఇళ్ళల్లో వీళ్ళు ఈజీగా బయట తాళం కప్ప కనపడతాను ఇంట్లో ఎవరు లేరు అన్నటువంటి ఆలోచనతో అవి బ్రేక్ చేస్తున్నారు. మన బీట్లు అన్నీ తిరుగుతున్నాయి. బయట తాళం కప్ప కనపడేటట్టుగా మీరు వేసుకోకుండా బయట ఇనుప గ్రిల్లు వీటిలో మీరు వేస్తే లోపల సైడ్ వేసుకోండి, బయట వేస్తే ఇది ఒక సిగ్నల్ లాగా ఉంటుంది, ఇంట్లో ఎవరు లేరు, ఒక లైట్ కూడా లేకుండా చీకట్లో వెళ్ళిపోతుంటారు. ఒక చిన్న లైట్ అన్న చిన్న చిన్న ప్రికాషన్ తీసుకోండి. ఇలాంటి దొంగలకి కొంత భయం ఉంటుంది ఇంట్లో ఎవరు ఉన్నారనేసి. సో చిన్న చిన్న టెక్నిక్ల ద్వారా ఇలాంటి అఫెన్సెస్ని మనం కంట్రోల్ చేయొచ్చు.
నా పేరు గుమ్మడి నాగార్జునరావు. నేను కమ్మపాలెం కాకతీయనగర్ ఎక్స్టెన్షన్లో నివాసం ఉంటున్నాను. నేను ఎనిమిది తొమ్మిదో తారీఖు రాత్రి ఎనిమిది గంటల పది నిమిషాల ప్రాంతంలో బంధువుల మ్యారేజ్కి మచ్చలబాల కళ్యాణ మండపంలో వెళ్ళడం జరిగింది. దగ్గర బంధువు అవటం వల్ల లేట్ మ్యారేజ్, పదకొండున్నరకు మ్యారేజ్ అయితే రెండు పది దాకా అక్కడే ఉన్నాము. రెండు పదికి మేము ఇంటికి వచ్చేసరికి మెయిన్ డోర్ తీసింది, అంటే బయట గేట్ తీసింది, బండి లేదు. అప్పుడే నేను భయపడ్డాను. దిగిన తర్వాత కారు దిగిన తర్వాత లోపలికి వెళ్తే సైడ్ డోర్ బ్రేక్ చేసింది. లోపలికి చూ తొంగి చూసాము, లైట్లన్నీ వేసి ఉన్నాయి. లోపల డోర్ కూడా పగలగొట్టింది, <clears throat> తీసుంది. మాకు అనుమానం వచ్చి ఎమ్మడే టూ టౌన్ వెళ్ళాను. అక్కడే అప్పుడు జగదీష్ గారు సిఐ గారు ఉన్నారు. ఆయన హుటాహుటిన వాళ్ళ సిబ్బందితో పాటు నేరుగా ఇంటికి రావడం జరిగింది. ఆయన రాగానే లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళగానే అన్ని తలుపులు తీసున్నాయి, బీరువాలు పగలగొట్టున్నాయి. రెండు రూమ్లో గోల్డ్ మొత్తం మొత్తం తీసుకుపోయారు, క్యాష్ తీసుకుపోయారు, బయట బండి కూడా తీసుకుపోయారు. ఎమ్మడే సారు అన్నీ చెక్ చేసి క్లూ టీంని పిలిపించాడు. క్లూ టీం వచ్చారు, వాళ్ళంతా ఎలుముద్దలు తీసుకోవడం. దాదాపు తెల్లారి ఐదున్నర ఆరు గంటల దాకా అందరూ ఉన్నారు. తర్వాత ఏఎస్పీ గారు శ్రీధర్ గారు వచ్చారు, తర్వాత డిఎస్పీ గారు వచ్చారు, వేరే అతను. తర్వాత అంతా వాళ్ళ టీం అంతా వచ్చారు, మొత్తం అన్నీ చెక్ చేసుకున్నారు, అన్నీ చేశారు. తర్వాత వాళ్ళ టీమ్స్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో అన్ని చోట్లకి టీములు పంపించడం జరిగింది. విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కేసుని స్టే చేయడం జరిగింది. ఇది చాలా పోలీసు వారికి చాలా అభినందనలు. ఎస్పీ గారు కొత్తగా రావడం వల్ల ఆయన బాగా చర్య తీసుకున్నట్టుగా తెలిసింది. బాగా పోలీసు వారికి బాగా కృతజ్ఞతలు. సుమారు సుమారు నలభై లక్షల నలభై లక్షల దాకా మొత్తం అమౌంట్ పోయింది. దాదాపు వచ్చిన పోయింది మొత్తం మొత్తం రికవరీ చేశారు. ఒక వస్తువు కూడా మాకు మిస్ కాలేదు, మొత్తం దొరికినాయి.